పార్ట్ 2 చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డాలీ అండ్ మా మమ్మీ అయితే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి గురించి ఎందుకు చెప్పలేదురా అని చెప్పింది డాలీ అయితే. మా మమ్మీ అయితే మీ అమ్మమ్మ ఇంటి గురించి ఎందుకు చెప్పలేదని చెప్పింది. దానికోసమే వీడియో అయితే. నా సమ్మర్ టైంలో ఇంకా హాలిడేస్ టైంలో మా అమ్మమ్మల ఇంటికి అయితే వెళ్ళిపోయేవాళ్ళం మేమైతే. నేను మా అన్నయ్య అయితే మమ్మీ ముగ్గురే కదా ఉండేవాళ్ళు. డాడీ అలా కోవిడ్లో ఉండేవారు. మా మమ్మీ హోమ్ వచ్చేసి కాలమోగ కొంగల తోట. కొంగల తోటలో దొండపాటి అబ్రహాం అంటే బాగా ఫేమస్ మా తాతయ్య అయితే. ఇంకా మా తాతయ్య పేరు చెప్పామంటే చాలు అక్కడ ఉన్న వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి మరి చూసేవారు. ఇప్పుడైతే మా తాతయ్య అయితే లేరు ప్రజెంట్ అయితే. మీకు కనుక తాతయ్య ఉంటే బాగా చూసుకోండి, మాకైతే లేరు. నేనైతే చాలా మిస్ అవుతున్నా మా తాతయ్యని అయితే. మా తాతయ్య ఏం చేసేవారు చెప్తా చూడండి. డాలీని నన్ను ఇంకా మా అన్నయ్యని పండునైతే ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి అయితే తీసుకెళ్ళేవారు. ఏ టైంకి అనుకుంటున్నారు? 5:30కి. 5:30కి బ్యాటరీ లైట్ వేసుకుని మరి వెళ్ళేవాళ్ళు. రోడ్డు కూడా ఉండేది కాదు కొంగల తోటలో, ఇసుక రోడ్డు. ఆ ఇసుక రోడ్డులో బ్యాటరీ లైట్ వేసుకుని టిఫిన్కి అయితే వెళ్ళేవాళ్ళం. 5:30 కల్లా మంచిగా టిఫిన్ అయితే తినేసేవాళ్ళం. టిఫిన్ వచ్చేసి కాస్ట్ 2 రూపాయలు పడేది. ఇంకా ఇడ్లీ అన్నా 2 రూపాయలే, ఇంకా బజ్జీ అన్నా 2 రూపాయలే. ఇంకా నలుగురు మంచిగా టిఫిన్ తినేసి ఇంకా టీ తాగేసి రిటర్న్ అయితే బ్యాటరీ లైట్ వేసుకుని మరి వచ్చేసేవాళ్ళము. ఎర్లీ మార్నింగ్ అలా ఉండేది సరదాగా. మాకైతే అది ఒక బెస్ట్ మెమరీ నాకైతే కాళ్ళమొగలు అయితే. ఇంకా సరదాగా ఇంకా సమ్మర్ టైంలో సరదాగా చేలుగుట్లు అంటే ఆడుకునే వాళ్ళం అక్కడ కూడా. ఇంకా ఉయ్యాలని అయ్యని చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయి నాకైతే. అక్కడైతే బాదం చెట్టు కూడా ఉండేది. ఆ బాదం చెట్టు కింద అయితే మేమైతే బాదం కాయలన్నీ ఏరుకునే వాళ్ళం. డాలీ నేను పండు మా అన్నయ్య అయితే మంచిగా బాదం కాయలన్నీ ఏరుకుని అవి కొట్టి ఆ ఇట్లతోటి బాదం గ్రీస్ చేసుకుని ఆకులు వేసుకుని మరి తినేవాళ్ళం. బాదం చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆకులు వేసుకుని మరి తినేవాళ్ళం మేమైతే. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇంకా ఇది ఒకటి మంచి మెమరీ నాకైతే. ఇంకా డాలీ మేమైతే చాలా గేమ్స్ అయితే ఆడుకునే వాళ్ళము. ఇంకా అదొక మంచి మెమరీ నాకైతే మా అమ్మమ్మల ఇంటికాడ అయితే. ఇప్పుడైతే మంచిగా కొంగల తోటలు అయితే మంచిగా సిమెంట్ రోడ్డు ఇవన్నీ వేశారు. చాలా మారిపోయింది, చాలా అప్డేట్ అయిపోయింది. ఇప్పుడైతే మాకైతే అమ్మమ్మల ఇల్లు అయితే లేదు. ఇంకా ఇల్లు అయితే మొత్తం తీసేశారు పాత ఇల్లు అయితే. ఇంకా సపరేట్ అయితే అయిపోయారు మా మామయ్య వాళ్ళు. ఇంకా మా చిన్నమ్మ కూడా సపరేట్గా ఇల్లు అయితే కట్టేసుకుంది అక్కడైతే. ఇంకా మాకు అమ్మమ్మ ఇల్లు అంటే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లే. ఇంకా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు రెండు ఒకటే మాకైతే. ఇంకా అక్కడే ఉంటాం మేమైతే డాలీ వాళ్ళ ఇంటికాడైతే. ఇంకా హాలిడేస్ వచ్చినా సరదాగా ఎప్పుడైనా వెళ్ళినా అక్కడికి వెళ్తాం మేమైతే. మాకు అదే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా బేవక్కల ఇల్లు అయితే. చిన్నప్పుడైతే మా అన్నయ్యకి అక్కడ చెయ్యి కూడా ఇరిగింది. అది కూడా ఎలాగో చెప్తుంది చూడండి పండు వల్ల అయితే. అది కూడా మా అమ్మమ్మల ఇంటి వెనకాల అయితే ఒక కొబ్బరి చెట్టు అయితే ఉంటుంది. ఇంకా కొబ్బరి ఆకులతో ఉయ్యాలు ఊగేవాళ్ళని తెలుసా మీకు ఆకుతోటి? ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే తెలియదు, పాత వాళ్ళకైతే తెలుస్తుంది. అలా మా అన్నయ్య అయితే భయపడిపోడు. పండు అయితే ఒకసారిగా గింటేశాడు ఊగు ఊగని. ఒకసారిగా పడిపోడు మా అన్నయ్య అయితే, చెయ్యి తిరిగిపోయింది పాపం. ఇంకా సిమెంట్ కొట్టు కూడా వేసారు అప్పట్లో. పండు అయితే ఇటువంటి దోలాస తీసేవాడు. మా చిన్నమ్మ అయితే మా అన్నయ్యని నన్ను చాలా బాగా చూసుకునేది, కన్న కొడుకులా చూసుకునేది నన్ను అయితే. నా చిన్న కొడుకు నా చిన్న కొడుకు అనేది మా చిన్నమ్మ అయితే. ఎందుకంటే మా చిన్నమ్మకి అయితే ఇద్దరు ఆడోళ్ళే. ఇంకా నన్ను అయితే కొడుకులా చూసుకునేది మా చిన్నమ్మ అయితే. నాకు చాలా ఇష్టం మా చిన్నమ్మ అంటే. ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలానే ఉన్నాయి అక్కడైతే. నాకైతే మంచి మెమరీస్ అయితే ఉన్నాయి అక్కడైతే మా అమ్మమ్మల ఇంటికాడ అయితే. ఓకే మామ, ఉంటా మరి. సబ్స్క్రైబ్.